కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో ఈ నెల 15వ తేదీన జరిగిన హత్య కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశామని, హత్య కేసులో భాగస్వామ్యం ఉన్న మరో ఇద్దరి కోసం గాలిస్తున్నట్లు కాకినాడ 3 టౌన్ సీఐ కేవీఎస్ సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ సత్యనారాయణ మాట్లాడుతూ, అయినవిల్లి మండలం వీరవల్లి గ్రామానికి చెందిన మృతుడు ముద్రగడ ఈశ్వర్ దుర్గా ప్రసాద్ సామర్లకోట మండలం జి మేడపాడు గ్రామానికి చెందిన కత్తుల దుర్గా అనే మహిళతో 4 ఏళ్ల నుండి వివాహేతర సంబంధం జరుపుతున్నాడని, సుమారు 45 రోజుల క్రితం కాకినాడ అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయం ఎదురుగా ఉన్న ఇంటిలోకి అద్దెకు దిగారని, కత్తుల దుర్గాతో తనతో పాటు తెలిసిన కొంతమంది మహిళలను తీసుకువచ్చి వ్యభిచారం చేయించేదని, ఈ మధ్య కాలంలో మృతుడు దుర్గా ప్రసాద్ అవసరాలకు సరిపడా డబ్బులు దుర్గ ఇవ్వడం లేదని గొడవ పడేవారన్నారు. అంతేగాక వ్యభిచారం చేస్తున్న విషయాన్ని భర్తకు చెప్తానని దుర్గా ప్రసాద్ బెదిరించేవాడని సీఐ సత్యనారాయణ తెలిపారు. ఈ విషయంపై ఈ నెల 14వ తేదీ మధ్యాహ్నం సమయంలో మృతుడు దుర్గా ప్రసాద్ కత్తుల దుర్గాకు గొడవ జరిగిందని, వరుసకు తమ్ముడయ్యే సామర్లకోట బ్రౌన్పేటకి చెందిన కాకర నాగేశ్వరరావుకు ఫోన్ ద్వారా దుర్గా గొడవ విషయం తెలిపిందన్నారు. నాగేశ్వరరావు, అతని స్నేహితుడు పార్ల రాంబాబులు కలిసి మృతుడు ఈశ్వర్ దుర్గా ప్రసాద్ దుర్గ ఉంటున్న ఇంటికి వచ్చి అతనిని చంపాలనే ఉద్దేశంతో అప్పటికే ఆ ఇంట్లో వ్యభిచారం నిర్వహిస్తున్న మరో ఆడా మగ వ్యక్తులు సహాయంతో ఈశ్వర్ దుర్గా ప్రసాద్ కాలు చేతులు కట్టేసి ఆ ఐదుగురు ముద్దాయిలు హత్య చేశారన్నారు. అనంతరం మృతదేహాన్ని ఇంటి వెనుక బాత్రూం వద్ద పడేసి అక్కడి నుండి వారు పరారయ్యారని పేర్కొన్నారు. ఈ కేసుపై పోలీసులు 3 బృందాలుగా ఏర్పడి శుక్రవారం కాకినాడ మెక్లారెన్ స్కూల్ దగ్గర స్కూల్ బిల్డింగ్ లో ముద్దాయిలైన కత్తుల దుర్గా, కాకర నాగేశ్వరరావు, పార్ల రాంబాబులను అరెస్ట్ చేశామని సీఐ సత్యనారాయణ తెలిపారు. మరో ఇద్దరు నిందితుల కోసం బృందంగా గాలిస్తున్నామన్నారు. ఈ అరెస్టు విషయంలో చాకచాక్యంగా వ్యవహరిస్తున్న SI M Sagar Babu, 1 town SI PVS Swaminaidu, ఇతర పోలీస్ సిబ్బంది కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు అభినందించారని పేర్కొన్నారు. ముద్దాయిలను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు రిమాండ్ విధించినట్లు సీఐ తెలిపారు.
కాకినాడ 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 15వ తారీఖున బాలాజీ చెరువు సెంటర్ దగ్గరలో ఉన్న కాస్మోపాలిటన్ క్లబ్ బ్యాక్ సైడ్ ఉన్న ఇంట్లో ఒక డెడ్ బాడీ ఉన్నదనే సమాచారం మీద అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ వ్యక్తి ముద్రగడ ఈశ్వర దుర్గా ప్రసాద్ అని ఈ వ్యక్తి అయినవెల్లి మండలం వీరవల్లిపాలెం గ్రామానికి చెందిన వ్యక్తి. అతను అక్కడ కొట్టిన దెబ్బలతో మరణించిన స్థితిలో ఉండటం గమనించాం. దాని మీద అతని బంధువు అయిన ముద్రగడ చక్రపాణి అనే అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు హత్య కేసు నమోదు చేయడం జరిగింది. సదరు హత్య కేసులో భాగంగా మా గౌరవ ఎస్పీ గారు, కాకినాడ ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ గారు ఇచ్చిన ఆదేశాలను అనుసరించి కాకినాడ డిఎస్పీ రఘువీర్ విష్ణు గారి ఆధ్వర్యంలో నేను అలాగే 1 టౌన్ ఎస్ఐ స్వామినాయుడు, అలాగే మా 3 టౌన్ ఎస్ఐ సాగర్ బాబు నేతృత్వంలో 3 టీముల కింద ఫామ్ చేసుకుని దర్యాప్తుని చాలా చాకచక్యంగా నిర్వర్తించి అందులో ఆవిడతో పాటు ఆ పర్సన్తో పాటు ఉన్న ఒక ఆమె ఆ సంఘటన జరిగిన దగ్గర నుండి కూడా పరారీలో ఉంది. ఆమె సామర్లకోట మండలం జీమేడపాడు గ్రామానికి చెందిన కత్తుల దుర్గా అనే ఆమె. ఈ మృతుడికి దర్యాప్తులో భాగంగా మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఈ మృతుడికి ఆమెతో కలిసి లివింగ్ రిలేషన్ ఉన్నట్టు, ఆ రిలేషన్లో భాగంగా ఆమె ఈ ప్రాస్టిట్యూషన్ వృత్తి అనేది చేస్తూ ఉన్నట్లు, దానిలో భాగంగా వీళ్ళిద్దరికి మధ్యలోని ఈ మృతుడికి ఈవిడికి మధ్యలో గొడవలు జరిగినట్లు, ఆ గొడవల్లో భాగంగా ఆ భరించలేక ఆవిడ వాళ్ళ తమ్ముడిని, అలాగే తమ్ముడి యొక్క స్నేహితుడిని, అలాగే మరొక ఈ ప్రాస్టిట్యూషన్ వృత్తి కోసం వచ్చిన ఒక సెక్స్ వర్కరు, అలాగే ఆమె భర్త, వీరందరూ కలిసి అతన్ని రూమ్లో కట్టేసి అక్కడ ఉన్న కొన్ని ఫ్యాన్ రాడ్డు, అలాగే కర్టెన్ రాడ్డు, ఇలాగా వేరు వేరు వస్తువులతోటి ఒక శనివారం మధ్యాహ్నం 12:30 తర్వాత నుంచి సాయంత్రం 5 గంటల వరకు విపరీతంగా అతన్ని ఇష్టం వచ్చినట్టు రీతిలో కొట్టడంతో అతను చనిపోయినట్లు, ఆ చనిపోయిన తర్వాత అతను తీసుకెళ్ళి ఆ ఇంటి వెనకాల ఉన్న బాత్రూమ్ దగ్గర పడేస్తే ఆ యొక్క పడేసి పారిపోతే తర్వాత ఆ విషయం మీద మనం ఈ హత్య కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో వాళ్ళని పట్టుకోవడానికి ఒక 3 టీములు నిరంతర కృషి చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు ఎస్పీ గారు మరి డిఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాలు సూచనలను అనుసరించి ఈ యొక్క కేసుని వెంటనే చాకచక్యంగా ఛేదించగలిగాం. వాళ్ళ ముగ్గురు ఎవరైతే మనకి అక్యూజ్డ్ కత్తుల దుర్గా, అలాగే అక్యూజ్డ్ A2 కాకర నాగేశ్వరరావు, ఇతను కజిన్ అవుతాడు ఆ అమ్మాయికి, అలాగే అతను కూడా వచ్చిన స్నేహితుడు పార్ల ప్రసాద్, ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం జరిగింది. అలాగే ఇందులోని మిగతా ముద్దాయిలు ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళిద్దరిని కూడా త్వరలోనే పట్టుకుని న్యాయస్థానం ముందుట హాజరుపరచడం జరుగుతూ ఉంది.